అమ్మ చారు, దయచేసి ఆయన మీద పెట్టిన కేసుని వెనక్కి తీసుకో అమ్మా, నువ్వు ఏం చెప్పినా నేను చేస్తాను అని జానకి దండం పెడుతూ వేడుకుంటూ ఉండటంతో అయితే మర్యాదగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా విను అని చారు అంటూ ఉంటుంది. ఏ చారు అని రామలక్ష్మి అరుస్తూ ఉంటే ఉష్ అయితే చెప్పకూడదా అని చారు కూడా అంతే గట్టిగా అరుస్తూ ఉంటుంది. అయితే రామ నువ్వు ఆగు అని జానకి చెప్తుంటే చెప్పొద్దా చెప్పొద్దా అని చారు అరుస్తూనే ఉంటుంది. నువ్వు చెప్పమ్మా చెప్పు అని జానకి అంటూ ఉంటుంది. ఆ దిక్కుమాలిన ఆదిని నా దిక్కే చూడని నా మొగుణ్ణి పెద్ద దిక్కై వాళ్ళని కలిపే ప్రయత్నం చేసినందుకు నువ్వు మీ ఆయన్ని నా దగ్గరికి తీసుకొచ్చి క్షమాపణ చెప్పిస్తాను అని ఒట్టేసి మాటిస్తే ఇదిగో ఇప్పుడే ఈరోజు ఇక్కడే స్టేషన్కి ఫోన్ చేసి నా కేసుని నేను వాపస్ తీసుకుంటాను అని చారు చెప్పడంతో ఏం వాగేవే అని రామలక్ష్మి మెల్లగా చారు దగ్గరకు వచ్చి వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అమ్మ పళ్ళు రాలగొట్టేస్తానమ్మా దీనివి అని రామలక్ష్మి చెప్తుంటే రామ వద్దు రామ అని జానకి చేయిని పట్టుకుంటూ ఉంటుంది. రాలగొట్టి చూద్దామని గౌరీ అంటుంది. మా నాన్న కాలు గోటికి కూడా సరిపోవే నువ్వు, ఆయన వచ్చి నీకు క్షమాపణ చెప్పాలనా అని రామలక్ష్మి నిలదీస్తూ అరుస్తూ ఉంటుంది. ఏ అమ్మాయి మాటలు మర్యాదగా మాట్లాడు అని చలపతి అంటాడు. ఏ ఏంటి మర్యాద ఏంటి మర్యాద అని నీ బిడ్డకు కూడా లేదు, నువ్వు కూడా నేర్పించలేదు అని అదే మీకు కూడా దొరకదు. ఏంటే క్షమాపణ చెప్పడానికి మా నాన్న ఏం తప్పు చేశాడని? అసలు తప్పు చేసింది నువ్వు, మా బావని అడ్డదారిలో పెళ్లి చేసుకుని తప్పు చేసింది నువ్వు, మా అత్తకి గిల్టు బంగారం ఇచ్చి మోసం చేసింది నువ్వు, చివరికి ఆద్య ప్రాణాలు తీయాలనుకున్నది కూడా నువ్వు, కిషోర్ బాబాయిని చంపాలని చూసింది కూడా నువ్వే చారు. నీ కుట్రలన్నీ కూడా బయటపడతాయని, నిన్ను ఇంట్లో నుంచి గెంటేస్తారని భయపడి నీ దిక్కుమాలిన బుర్రతో దరిద్రమైన ప్లాన్ చేసి మా నాన్నని అత్తయ్యని అరెస్ట్ చేయించానని చాలా సంతోషపడుతున్నావు కదా. నువ్వేమీ చేయలేవే, నువ్వు అనుకున్నది ఏది కూడా జరగదే. నీకు మా బావకి మధ్య ఉన్న ఆ కాస్త బంధాన్ని కూడా నీ చేతులతో నువ్వే గొయ్యి తీసుకుని సమాధి చేసుకున్నావు. నీ తప్పులు బయటపడ్డప్పుడు మా అత్త మీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు ఇలా ఒళ్ళు తగలపెట్టుకోకుండా వచ్చి మా నాన్న కాళ్ళ పట్టుకుని ఉంటే మా నాన్న నిన్ను క్షమించి నీ వైపే నిలబడి ఉండేవాడు. మా కుటుంబం మొత్తం కూడా నీ వైపే నిలబడి ఉండేది. నీ బుద్ధితో నీకు నువ్వే అన్నిటికీ కూడా నిప్పు పెట్టుకున్నావు. నిప్పు మా నాన్న నిజాయితీని కాల్చలేవు చారు. ఆయన కడిగిన ముత్యంలాగా బయటికి వస్తారు. నువ్వు ఖైదీలా లోపలికి వెళ్తావు, గుర్తు పెట్టుకో అని రామలక్ష్మి వార్నింగ్ ఇస్తుంది. అప్పుడు జానకి, రామ నువ్వు ఊరుకో అమ్మ, ఇవేవి మనసులో పెట్టుకోకమ్మా, క్షమించమ్మా, రామలక్ష్మి ఏదో తెలియక మాట్లాడింది, క్షమించమ్మా అంటూ జానకి మళ్ళీ దండం పెడుతూ చారుని వేడుకుంటూ ఉంటుంది. అప్పుడే చారు నవ్వుతూ, అబ్బాబ్బబ్బబ్బా తల్లి కూతుళ్ళు ఏం నటిస్తున్నారో, చేయాల్సిందంతా చేసేసి చెప్పాల్సిందంతా చెప్పేసి తప్పంతా మాదే అన్నట్లు భలే మాట్లాడుతున్నారే, అయినా సరే మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు అని చారు రగిలిపోతూ చెప్తూ ఉంటుంది. చారు అమ్మ అని జానకి ఇంకా బతిమలాడుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అమ్మ మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు. ఈ గొడ్ల దగ్గర మాటలు పనిచేయవమ్మ, చేతులే పనిచేస్తాయి, రామ్మ వెళ్దాం అని రామలక్ష్మి జానకిని లాక్కు వెళ్తుంది. అమ్మ చారు, ఈ ముద్దపప్పు రామలక్ష్మి అంటే అమ్మవారు పూనినట్లు అలా మాట్లాడి వెళ్తుంది, ఆ మాటల్లో ఏదో అపశకునం జరుగుతుంది అనిపిస్తుంది అని చలపతి అనడంతో అంత సీన్ లేదు నాన్న, నేను కేసు వాపస్ తీసుకుందే ఆయన బయటకు రాను కాక రాలేడు అని చారు అంటూ ఉంటుంది. ఈ శని ఆదివారాలు సెలవు కాబట్టి సోమవారం నేరుగా కోర్టుకు వెళ్తారు. కోర్టు నుంచి నేరుగా యూనిఫామ్ విత్ నెంబర్తో చిప్పకూడు తింటాడు, జైలు శిక్ష ఖాయం అని చారు చెప్తూ ఉంటే చలపతి గౌరీ పైశాచికంగా నవ్వుతూ సంతోషపడుతూ ఉంటారు. అప్పుడు మనం ఉల్లంకతకు వెళ్ళి ఆయన సంగతి చూద్దాం అని చెప్పి చారు అంటూ ఉంటే ఆటోలో వెళ్తున్న రామలక్ష్మి ఏంటమ్మా
చారు మాట్లాడిన మాటలకి బాధపడుతున్నావా? మాట్లాడిన మాటలకి
నేను బాధపడట్లేదు లేదమ్మా, మీ నాన్నని బయటికి తీసుకురావను ఎలాగో అర్థం కాక నీకు ఏడుపు వస్తుంది అని జానకి అంటూ ఉంటుంది. అమ్మ ఆ సైకోచారు నాన్నపై కక్ష కట్టి కావాలనే ఇలా కేసు పెట్టి లోపలికి పంపించిందమ్మా, అలాంటి దాని దగ్గరికి వెళ్ళి కేసు వాపసు తీసుకోమంటే ఎందుకు తీసుకుంటుంది? తీసుకోదమ్మా, మనమే అనవసరంగా వెళ్ళాము, నాన్నకి ఏమీ కాదమ్మా, నాన్నని బయటికి తీసుకొచ్చే బాధ్యత నాది, నువ్వు బాధపడకమ్మా, నిజమే గెలుస్తుంది, నాన్న బయటికి వస్తారు, నేను తీసుకొస్తానమ్మా, నేను తీసుకొస్తాను, నువ్వు పట్టించుకోకు, బాధపడకు అని ధైర్యం చెప్తూ ఉంటుంది. శౌర్య చీర బాక్స్ని చేతిలోకి తీసుకుని రామలక్ష్మిని తలుచుకుంటూ వెంటనే రామలక్ష్మికి కాల్ చేస్తాడు. రామ ఏంటి నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు కాల్ చేయలేదేంటి అని శౌర్య అడుగుతూ ఉంటాడు. ఏమైంది సార్ అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఏమీ లేదు, నేను నీకోసం చీర తీసుకున్నాను కదా, ఆ చీర తీసుకున్న దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు నీకు ఇచ్చేద్దామా అని నేను తహతహలాడిపోతున్నాను. సరే ఇప్పుడే వచ్చి మీ ఇంటికి వచ్చి ఇచ్చేయినా అని శౌర్య అంటే, లేదు సార్ నేనే మీ ఇంటికి వస్తాను, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటి ముఖ్యమైన విషయం ఏంటి చెప్పు రామ అని శౌర్య అంటూ ఉంటే, ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడతానులేండి అని రామలక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది. అమ్మ నువ్వు లోపలికి వెళ్ళు, నాకు పని ఉంది అని చెప్పి రామలక్ష్మి స్కూటీ వేసుకుని శౌర్య వాళ్ళ ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. అప్పుడే ఆద్య దగ్గర నుంచి ఫోన్ కాల్ రావడంతో రామలక్ష్మి స్కూటీని పక్కన ఆపుకుని, ఆద్య ఏంటి ఇలా కాల్ చేసావు అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నావు రామ అని ఆద్య అడగడంతో, నేను శౌర్య సార్ ఇంటికి వెళ్తున్నానని రామలక్ష్మి అంటుంది. నువ్వు అక్కడికి ఎక్కి తర్వాత వెళ్దు, నేను ముందు నేను చెప్పిన ప్లేస్కి వచ్చేసి లాయర్తో మాట్లాడాలని ఆద్య అంటుంది. ఎందుకని రామలక్ష్మి అనడంతో, పెదనాన్నపై పెట్టిన కేసుని చారు వెనక్కి తీసుకోవాలి, మనం కేసు గెలవాలంటే లీగల్గానే ప్రొసీడ్ అవ్వాలి, మనం లాయర్తో మాట్లాడదాం, పలానా చోటుకు వచ్చేసి అని అనడంతో అలాగే అని రామలక్ష్మి అంటుంది. రామలక్ష్మి ఆద్య ఇద్దరు లాయర్ దగ్గర కూర్చుని ఉంటారు. ఎక్కడి నుంచి వచ్చారమ్మా, మీ ఇద్దరిని చూస్తుంటే కాలేజీ స్టూడెంట్స్లా ఉన్నారే, ఎక్కడి నుంచి వస్తున్నారు అని అడగడంతో అయోధ్య లంక నుంచి అని ఆద్య రామలక్ష్మి చెప్తారు. అయోధ్య లంక నుంచి వచ్చారు, చాలా ఆశ్చర్యంగా ఉంది అని లాయర్ చెప్తూ ఉంటే ఎందుకు అలా అడుగుతున్నారు అని ఆద్య అంటుంది. ఎందుకంటే అయోధ్య లంక చుట్టుపక్కల వాళ్ళంతా కూడా ఏ కేసు వచ్చినా కూడా నా దగ్గరికి వస్తారు, కానీ ఒక్క అయోధ్య లంక గ్రామస్తులు తప్పిస్తే. ఎందుకంటే అక్కడ రఘురామ్ గారని పెద్ద ఆయన ఉన్నారంట కదా, ఏ సమస్య వచ్చినా కూడా ఆయనే సాల్వ్ చేస్తారంట కదా, అందుకే అయోధ్య లంక నుంచి ఇప్పటి వరకు నాకు ఒక్క కేసు కూడా రాలేదు తెలుసా అని లాయర్ రఘురామ్ గురించి గొప్పగా చెప్తూ ఉంటే ఆద్య రామలక్ష్మి వింటూ ఉంటారు. మీ సమస్యని రఘురామ్ గారి దృష్టికి తీసుకువెళ్ళలేదా, నా దగ్గరికి ఎందుకు వచ్చారు అని లాయర్ అంటూ ఉంటే మేము వచ్చింది ఆయనకి సమస్య రావడం వల్లే అని ఆద్య చెప్తుంది. ఏంటి ఆయనకి సమస్యనా అని లాయర్ షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అవునండి, రఘురామ్ గారు నాకు పెదనాన్న అవుతారు, తనకి నాన్న అవుతారు. మా పెదనాన్న చెయ్యని తప్పుకి ఒక కేసులో ఇరుక్కున్నారు, ఆయన్ని అరెస్ట్ చేశారు, స్టేషన్లో పెట్టారు అని ఆద్య చెప్పడంతో ఏంటి ఇది కాలజ్ఞానంలో వింతలా ఉందే, ఆయనపై కేసు పెట్టి అరెస్ట్ చేశారా, అసలు ఏం జరిగిందో చెప్పండి అని లాయర్ వివరం అడగడంతో ఆద్య రామలక్ష్మి వివరం ఇస్తూ ఉంటారు. ఆ ఇంట్లో అమ్మాయి ఆయనపై కేసు పెట్టిందా అని లాయర్ అంటూ ఉంటే ఎలాగైనా సరే మా నాన్నని మీరే బయటికి తీసుకురావాలి అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎలాగమ్మా, ఆ అమ్మాయి గృహహింస కేసు పెట్టింది కదా, ఇది చాలా కష్టం, ఇంతకీ అమ్మాయి పేరేమన్నారు అని లాయర్ అనడంతో చారులత అని ఆద్య అంటుంది. ఆ అమ్మాయి ఉద్దేశపూర్వకంగా కేసు పెట్టింది, స్టేషన్లో అరెస్ట్ అయ్యేలా చేసింది. ఇప్పుడు ఏం చేసినా కూడా ఆయన బయటకు రాలేరమ్మా, కోర్టు నుంచి నేరుగా జైలుకి వెళ్లాల్సిందే. ఈ కేసు అలాంటిది, ఆ అమ్మాయి దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, కాదని చెప్పడానికి మీ దగ్గర ఎటువంటి సాక్ష్యాలు లేవు అని లాయర్ అంటుంటే ఆద్య ఈయన చేత కాదని చెప్తున్నారు కదా, మనం ఇంకొక లాయర్ దగ్గరికి వెళ్దాం పదా అని రామలక్ష్మి అంటే మీరు ఢిల్లీలో ఉన్న లాయర్ దగ్గరికి వెళ్ళినా కూడా ఇదేనమ్మా జరిగేది, ఇది డొమెస్టిక్ వైలెన్స్ కేసు, ఇది నాన్ బెయిలబుల్ కేసు కూడా, ఇది అసలు కుదరదమ్మా, మీ నాన్నగారికి అసలు బెయిల్ రాదమ్మా అని లాయర్ చెప్తూ ఉంటే లోపలికి వెళ్తారు. ఇక జానకి ఇంటికి రాగానే ఏమైంది, ఎలా ఉన్నాడు రఘు అని మొత్తం కూడా బామ్మ అందరూ అడుగుతూ ఉంటే రఘురామ్ దగ్గర నుంచి చారు దగ్గరికి వెళ్ళడం, చారు మాట్లాడిన మాటలు అన్నీ కూడా జానకి చెప్తూ ఉంటుంది. ఏంటి ఇంత కండకవరంతో ఆ చారు మాట్లాడింది, అన్నయ్య క్షమాపణ చెప్పాలన్నా అసలు వదలకు అని నేను వెళ్ళి ఆ చారుకి బుద్ధి చెప్పి వస్తాను అని శివరాం వెళ్ళబోతూ ఉంటే నువ్వు ఆగు మామయ్య, నేను వెళ్ళి బుద్ధి చెప్పి వస్తాను, ఇప్పుడు ఆ చారుపై నేను కిరోసిన్ పోసి మళ్ళీ తగలబెట్టి వస్తాను, ఆ మాటలన్నింటినీ కూడా సమాధి చేసి వస్తాను అని సీను ఆవేశంతో వెళ్తూ ఉంటే ఆగు సీనయ్య అని జానకి పిలుస్తూ ఉంటుంది.